హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. సో ఈ బ్లౌజ్ వేసుకొని నేను మీకు వీడియో చూపిద్దాం అనుకున్నాను. వీడియో కొంచెం లేట్ అయిపోయిందండి, సో ఏమనుకోకండి. ఈరోజు మీకోసం అని చెప్పేసి దీనికి ఇది మ్యాచింగ్ వేసుకొని చూపిస్తున్నాను. మొన్న వైట్ కలర్ బ్లౌజ్ పైన నేను మల్టీ కలర్స్ థ్రెడ్స్తో వర్క్ అనేది వేశాను కదండి. ఈ కటింగ్ స్టిచ్చింగ్ నేను వీడియోలో పెట్టానండి. ఎవరైనా చూడకపోతే కనుక కింద మీకు వీడియో ఉంటుంది, వీడియోలో ఒకసారి చూడండి. సో నేనైతే ఇక్కడ వైట్ కలర్ బ్లౌజ్కి బ్లూ కలర్ శారీ అనేది నేను ఇక్కడ పేరప్ చేసుకున్నాను. సో ఫ్రంట్ వచ్చేసి మనకు ఇలా ఉంటుందండి, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక 9 కలర్స్ అనేది యూజ్ చేశాను. సో దీంట్లో ఉన్న ఏ కలర్ శారీ మీరు కట్టుకున్నా కూడా, ప్లెయిన్ శారీ అయినా కూడా, లేకపోతే ఏదైనా ప్రింటింగ్ శారీ ఉంటుంది కదా, అది కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, జస్ట్ ఇది చాలా సింపుల్ అండి. శారీ చాలా ప్లెయిన్గా ఉంది. దీనికి నేను ఈ వైట్ కలర్ బ్లౌజ్తో మ్యాచ్ చేసుకోవడం వల్ల మంచి లుక్ అనేది వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ వల్ల ఈ శారీకి మంచి లుక్ అనేది వచ్చింది. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కింద ఉంటుంది, చూడండి. ఎవరైనా చూడకపోతే కనుక మీకు చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ బ్లౌజ్కి ఈ శారీ సెట్ అయిందా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నేను మీకు లాస్ట్లో టోటల్ ఎట్లా ఉంది అనేది మీకు చూపిస్తాను. అయితే ఈరోజు నేను మీకు కొన్ని బ్లౌజెస్ వర్క్స్ అలాగే కొంచెం డిజైన్ అనేది చేశాను అనమాట. నేను ఎప్పుడు మీ ముందుకు వచ్చినా కూడా ఖాళీగా రాను కదండి, ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా నేను మీకు ఒక బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేశానండి. Pink, silver, gold, sky blue, 4 colours అనేది యూజ్ చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో నేను ఈ డిజైన్ వేశాను. కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి blouse designs అనేది బాగా నచ్చుతాయి అన్నమాట. సింపుల్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఈ బ్యాక్ అంతా కూడా నేను బూటీస్ అనేది వేసానండి. హ్యాండ్ వచ్చేసి మనకు ఇక్కడ వరకు ఉంటుంది. మీరు ఈ బూటీస్ కాకుండా జస్ట్ ఒక లైన్ వేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఒక బార్డర్ అనేది వేయించుకుంటే సరిపోతుంది. నేను దీనికి పైన బూటీస్ అనేది యాడ్ చేశాను అనమాట. ఈ హ్యాండ్కి బూటీస్ అనేది యాడ్ చేశాను. కొంచెం పెద్దవాళ్ళు కదా, ఎల్బో హ్యాండ్ వరకు అంటే ఇక్కడ వరకు అయితే తొడుగుతారు. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా అయితే వర్క్ అనేది వేశాను. ఇది వచ్చేసి మా రిలేషన్స్లో వాళ్ళదే అనమాట. చాలా రోజుల నుంచి వేద్దాము అనుకుంటున్నాను. కొంచెం మిషన్ అనేది ఖాళీగా లేదు, అందుకని చెప్పేసి వేయలేదు. ఇప్పుడైతే కొంచెం అన్సీజన్ కాబట్టి వేసాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ వర్క్ ఎవరికైనా నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే కింద నంబర్ కనిపిస్తుంది, దాన్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది పింక్ కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేశానండి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. కింద మనకు ఈ నెమళ్ళు అనేది వస్తాయి అన్నమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, మిర్రర్స్ అనేది వస్తాయి. దీంట్లో నేను Parrot green, gold, sky blue 3 colours అనేది యూజ్ చేశాను. ఈ 3 కలర్స్ అనేది పింక్ కలర్కి కాంట్రాస్ట్గా చాలా బాగుంటుంది కదా. అయితే మా రిలేషన్స్లో వాళ్ళదే అనమాట ఈ బ్లౌజు. వాళ్ళకి ఏంటంటే కొన్ని శారీస్ అనేది ఉన్నాయన్నమాట పింక్ కలర్ బార్డర్తో వచ్చినవి. సో పింక్ కలర్ పైన నీకు నచ్చిన కలర్స్ అనేది యూజ్ చేసి ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకుంటారా అంటే నేను ఈ వర్క్ అనేది సెలెక్ట్ చేశాను. వర్క్ చాలా బాగుంటుంది, అలాగే మంచి ఎలిగెంట్ లుక్ అనేది వస్తుందన్నమాట దీనికి. సో బ్యాగ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. దీనికి నేను బుట్టీస్ అనేది ఏం యాడ్ చేయలేదు. మనకి ఏంటంటే ఇక్కడ వరకే ఉంటుంది, కాకపోతే మనం ఇక్కడ వరకు వేసి మళ్ళీ దీనికి ప్యాచ్ అనేది వేస్తాం కదా. సో మీకు ఇది చూడ్డానికి ఇంత పొడవుగా కనిపిస్తుంది, మనకు నెక్ అనేది ఇంత పొడవుగా రాదండి. నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేసాను కదా, ఈ మార్కింగ్ వరకే వస్తుందన్నమాట. ఇదంతా కూడా మనకు కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఫ్రంట్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి. పింక్ కలర్ పైన ఈ 3 కలర్స్ అనేది ఎక్కువగా వస్తాయన్నమాట. అలాగే రామా గ్రీన్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. కాకపోతే ఈ డిజైన్లో ఓన్లీ 3 కలర్ ఆప్షనే ఉంది, అందుకని చెప్పేసి నేను గ్రీన్, బ్లూ, గోల్డ్ ఈ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. మీరు ఇంకా ఏదైనా ఒక పింక్ కలర్ బ్లౌజ్ తీసుకొని దానికి మల్టీ కలర్లో వేయించుకోవాలి అనుకుంటే కనుక ఈ 3 కలర్స్తో పాటు దీనికి రామా గ్రీన్ కలర్ అనేది యూజ్ చేసుకొని కూడా మీరు వేసుకోవచ్చండి. కొన్ని శారీస్కి అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఒకే బ్లౌజ్ ఒక 4-5 శారీస్కి సెట్ అయిపోతుంది. సో ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఈ డిజైన్ నేను మిషన్ తీసుకోకముందు నేను సెలెక్ట్ చేసుకొని వేసుకున్న డిజైన్ అనమాట. ఈ పికాక్స్, సారీ, ఈ నెమళ్ళు ఉన్నాయి కదా, ఈ నెమళ్ళు అనేది మనకి ఇక్కడ హ్యాండ్కి నిండుగా కనిపిస్తుందండి. హ్యాండ్ మొత్తం కూడా కవర్ అయిపోతుంది అనమాట. మంచి లుక్ అనేది వస్తుంది. సో మనకు హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లో ఎల్బో హ్యాండ్ అనేది లేదు, ఇక్కడ వరకే ఉంది. సో షార్ట్ హ్యాండ్ కావాలి అనుకున్న వారు ఈ డిజైన్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. దీంట్లో 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. ఇవి వచ్చేసి కూడా ఈ క్లాత్ వచ్చేసి కూడా మా రిలేషన్స్లోదన్నమాట. మిషన్ ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం ఇప్పుడు మా వాళ్ళదే వేస్తున్నానండి. మళ్ళీ ఇంకొక 10-15 డేస్ అయిపోతే ఏంటంటే మనకు సీజన్ అనేది వస్తుంది కాబట్టి ఇంకా మన బ్లౌజులు మనకు వేసుకోవడానికే టైం ఉండదు, ఇంకా రిలేషన్స్లోది ఏం వేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి ఈ 2 అయితే ఇప్పుడు వేశాను. దీంతో పాటు నేను మీకు ఒక 3 బ్లౌజులు అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి నిన్న వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది ఒకటి పెట్టానండి. ఆ స్టిచ్చింగ్ వీడియోలో స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ చూడండి, ఇదంతా కూడా ప్లెయిన్గా వచ్చిందనమాట. దీనికి ఎట్లాంటి డిజైన్ బార్డర్ అనేది ఏది కూడా రాలేదు. జస్ట్ వైలెట్ కలర్ క్లాత్ పైన వైలెట్ కలర్ క్లాత్ పైన జస్ట్ ఇలాగా బుటీస్ అనేది ఇచ్చారనమాట గోల్డ్ కలర్తో. సో ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను దీనికి ఇట్లా డిజైన్ అనేది పెట్టేశాను అనమాట. శారీలో వచ్చిన క్లాత్ వచ్చేసి ఇట్లా బార్డర్ అనేది పెట్టేశాను, పోట్లీ బటన్స్ పెట్టేశాను, దీనికి ఇట్లాగా కుర్చీలు అనేది పెట్టేశాను. మీకు ఎవరికైనా డిజైన్ కావాలి అనుకుంటే కనుక స్టిచ్చింగ్ వీడియో పెట్టానండి, వీడియోలో మీరు చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్. సో హ్యాండ్కి ఇట్లా డిజైన్ చేసుకోవడం వల్ల శారీకి మంచి లుక్ అనేది వస్తుందండి. మనం ఏదైనా కూడా శారీని హైలైట్ చేసుకోవాలి అనుకుంటే బ్లౌజ్ అనేది ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే శారీకి మంచి లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎట్లా ఉంటే అట్లా మనం కుట్టినాం అనుకోండి, దీనికి అంత పెద్దగా లుక్ అనేది రాదు. సో ఇట్లా డిజైన్ అనేది పెడితే శారీకి మంచి లుక్ అనేది వస్తుంది. శారీ వచ్చేసి ఇట్లా ఉందండి. ఈ మధ్యలో చాలా trending lo ఉన్న శారీ అనమాట, కలర్ శారీ అండి. ఇది కూడా న్యూ మోడలే అండి. దీనికి బ్లౌజ్ ఏంటంటే చాలా ప్లెయిన్గా వచ్చింది. ప్లెయిన్గా వచ్చేసి ఒకవైపు ఇంత పెద్ద బార్డర్ అనేది వచ్చింది, ఇంకొక వైపు ఇట్లా చిన్న బార్డర్ అనేది వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఇది వచ్చేసి నా బ్లౌజు నా శారీ అనమాట. సో శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి నేను ముందే ఒక్కొక్క వీక్కి ఒక్కొక్కటి కట్టుకుందామని చెప్పేసి నేను కుట్టుకున్నాను. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ టైంలో పూజ అనేది చేయకుండా అయిపోయిందనమాట. సో ఇది వచ్చేసి ప్లెయిన్గా వచ్చిన క్లాత్ అండి. అయితే దీనికి షార్ట్ బార్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఆ షార్ట్ బార్డర్ అనేది కింద పెట్టేసి ఇట్లాగా కుర్చీలు అనేది పెట్టేశాను. ఇట్లా పెట్టుకోవడం వల్ల మంచి లుక్ అనేది వస్తుంది. మనకు బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పేసి ప్లెయిన్గా పెట్టుకుంటే అంత బాగుండదు. సో కుచ్చిళ్ళ హ్యాండ్స్ అనేది నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఏ బ్లౌజ్ ఉన్నా కూడా ఫస్ట్ ఇట్లా పెట్టుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. సో పెద్ద బార్డర్ అనేది కట్ చేసేసి చిన్న బార్డర్తో నేను ఇలాగా డిజైన్ అనేది పెట్టేశాను అనమాట. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఈ శారీకి మంచి లుక్ అనేది వస్తుంది. దీన్ని వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకొని పూజ చేద్దాం అనుకున్నాను. సో పూజ అయితే చేయడం క్యాన్సిల్ అయిపోయింది. కాకపోతే కట్టుకొని అయితే మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ వన్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. దీనికి ఒక 3-4 కలర్స్ అనేది వచ్చాయన్నమాట. బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్ శారీ అనమాట. ఇది కూడా నాదే అండి. ఒక 2 శారీస్ అనేది నేను కుట్టేసే పెట్టుకున్నాను ఒక 10 డేస్ ముందు కట్టుకుందామని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఈ కలర్ అయితే ఉంది. దీనికి బ్లౌజ్ ఏంటంటే బాగా రాలేదనమాట. ఫస్ట్ ఈ శారీ ఉంది కదా, దీనికి నేను ఇట్లాగా ఒక క్లాత్ తీసుకొని వర్క్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే శారీ అంత లైట్ వెయిట్గా ఉంది, దీనికి ఎందుకులే మళ్ళీ వర్క్ అని చెప్పేసి మామూలుగా నేను డిజైన్ అయితే పెట్టుకున్నానండి. డిజైన్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా పెట్టేసాను అనమాట. వెనుక వచ్చేసి మనకు బోట్ నెక్ వస్తుంది, మొత్తం అంతా కూడా క్లోజ్ అయిపోతూ ఉంటుంది. సో ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్తో ఫ్రంట్ ఓపెన్ అనేది పెట్టేశాను అనమాట.
చూడండి, ఇట్లా మనకు క్రాస్ స్ట్రైట్ కట్ పెట్టేశాను. పెట్టేసి ఇట్లా ప్రింట్స్ కట్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ ఓపెన్ వచ్చేస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇట్లా అనేది ట్రై చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఇది వెనకాల రౌండ్, కింద ఇట్లాగా స్ట్రైట్గా కట్ చేసి పోట్లీ బటన్స్ అనేది శారీలో ఉన్న క్లాత్తోని పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి రౌండ్ పెట్టాను. యాక్చువల్లీ ఇక్కడ పైపింగ్ చేసుకొని, ఇక్కడ పైపింగ్ చేసుకొని, ఇక్కడ పైపింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే శారీ నార్మల్గా ఉంది, ఈ బ్లౌజ్ కూడా ఇంకా ఏ పైపింగ్ వేసినా అంత అట్రాక్షన్ రాదు అని చెప్పేసి మామూలుగా క్లాత్ అనేది తిప్పేసి ఇట్లా పోట్లీ బటన్స్తో ఇట్లా డిజైన్ అనేది పెట్టేశానండి. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. బోట్ నెక్ పెట్టుకోవాలి అని చెప్పేసి చాలామంది అయితే చూసుకుంటారు, కానీ వాళ్ళకు కంఫర్ట్ అనేది అనిపించక మళ్ళీ నార్మల్కే వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇట్లా బోట్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ ఇట్లా హుక్స్ అనేది పెట్టేసుకుంటే మనకి మనంగా పెట్టుకోవచ్చు, ఎవరి హెల్ప్ అనేది అవసరం ఉండదు. కాబట్టి ఇట్లా కంఫర్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు కట్ చేసి స్టిచ్చింగ్ చేసి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. సో ఇది వచ్చేసి నా శారీ అనమాట. ఈ 2 శారీస్ కూడా నావేనండి, నేనే స్టిచ్ చేసుకున్నాను. సో ఈ 2 శారీస్ కూడా నావే అనమాట. అయితే బ్లౌజ్ ప్లెయిన్గా ఉన్నప్పుడు ఇట్లా ఏదైనా కొంచెం మోడల్ అనేది పెట్టేసుకుంటే శారీకి మంచి లుక్ అనేది వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఒక వీడియో అనేది షూట్ చేస్తున్నాను, మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లుక్ అనేది మీకు ఒకసారి చూపిస్తానండి, క్లియర్గా చూసేయండి. సో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంది, అది అట్లనే ఉంటుంది, మనం ఎంత సర్దినా కూడా అది అంతే అనమాట. సో దాన్ని వదిలేసి ఈ బ్లౌజ్ ఎట్లా ఉంది అనేది చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, పైపింగ్ లాగా ఇట్లాగా మనకు థ్రెడ్తో ఇచ్చేసారు. ఇదంతా కూడా ఫ్లవర్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నేను కొంచెం లూజ్గా వేసుకోవడానికే ఇష్టపడతాను. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి ఎట్లాంటి ముడతలు అనేది కూడా లేకుండా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ థ్రెడ్స్ కూడా అటాచ్ చేయలేదన్నమాట, ఎందుకంటే మనకు షోల్డర్స్ అనేది జారట్లేదు అని చెప్పేసి చాలా స్టిఫ్గా ఉంది, అందుకని చెప్పేసి నేను థ్రెడ్స్ అనేది పెట్టుకోలేదు, నార్మల్గా పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా బ్లౌజ్ లుక్ వచ్చేసి ఇట్లా ఉందండి. మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే కింద నెంబర్ పెడతాను, అట్లాగే స్క్రీన్ పైన కూడా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇట్లాంటి కొత్త కొత్త డిజైన్స్ మీరు ఎప్పటికప్పుడు మీకు తెలియాలి, చూడాలి అనుకుంటే కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.